ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా కార్యకర్తలకు పార్టీ సభ్యత్వాన్ని ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం. పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన టౌన్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమవారం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సభ్యత్వ కార్డులను నాయకులకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, బూత్ ఇన్ఛార్జీలకు పంపిణీ చేసిన పెడన నియోజకవర్గం శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, నియోజకవర్గంలో నా గెలుపు కోసం పోరాడిన నాయకులకు, కార్యకర్తలకు రుణపడి ఉంటానని చెప్పారు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా పార్టీ సభ్యత్వాన్ని ప్రవేశపెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్నారు. టీడీపీ జాతీయ కార్యదర్శి, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆలోచనతో కార్యకర్తలకు భరోసా కల్పించాలని, సభ్యత్వం పొందిన ప్రతి కార్యకర్తకు బీమా సౌకర్యం కల్పించామని కాగిత కృష్ణప్రసాద్ అన్నారు. పేద కార్యకర్తలకు ఆర్థిక సాయం అందించి కార్యకర్తల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్న పార్టీ టీడీపీ అని కాగిత కృష్ణప్రసాద్ కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బొడ్డు వేణుగోపాల్, సెలపాటి ప్రసాద్, అర్జా వెంకట నగేష్, కూనపరెడ్డి వీరబాబు, బొర్రా కాశీ, ఎండి నజీర్, బొర్రా ఏడుకొండలు, పిన్నెంటి రత్తయ్య, కూనసాని చిన్న, స్వామినాయుడు, గంధం సత్యనారాయణ, తెనాలి సుధాకర్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేసినటువంటి మీ అందరికీ, అట్లాగే నాకు చాలా మంది రాలేదు వాళ్ళందరికీ, నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి అధికారంలో వచ్చిన తర్వాత మనం అనేక రకాలుగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసుకుని ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చుకుంటూ వెళ్తూ ఉన్నాం. మరి ప్రపంచంలోనే ఎక్కడా కూడా లేనటువంటి విధంగా ఒక పార్టీకి సభ్యత్వం అనేది స్టార్ట్ చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. గ్రామ నందమూరి తారక రామారావు గారు సభ్యత్వ కార్యక్రమం మొదలుపెట్టి ప్రతి పార్టీ కార్యకర్త కూడా ఒక సభ్యత్వం లక్ష్యంతో ఆనాడు పనిచేసి తెలుగుదేశం పార్టీని ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా సభ్యత్వాన్ని ఆ రోజు నమోదు చేసి ప్రతి ఒక్కరూ కూడా ఆ రోజు తీసుకుంటూ ఉన్నారు. మరి అదే తరహాలో తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత డిజిటలైజేషన్ చేశారు. వచ్చినటువంటి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో, ఎవరైతే సభ్యత్వం తీసుకుంటారో వీటన్నిటిని కూడా కంప్యూటరైజేషన్ చేసి వాటన్నిటిని కూడా డేటా అంతటినీ కూడా ప్రొడ్యూస్ చేయడం మనందరూ కూడా చూసాం.
అలా సభ్యత్వం అనేది ఎవరైతే పార్టీలు యాక్టివ్గా తిరుగుతారో, ముఖ్యమైనటువంటి నాయకులు ఉంటారో వాళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తీసుకోవడం అందరూ కూడా చూస్తాం. ఆ తర్వాత మరి మన యువ నాయకులు, మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోయింది. ఎలాగంటే ఈ సభ్యత్వం అంటే మరి పార్టీ కష్టపడుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా మన సభ్యత్వం కార్డు ఇవ్వటమే కాదు, వారందరికీ కూడా ఒక భరోసాను కల్పించాలనే లక్ష్యంతో మరి లోకేష్ బాబు గారు మరి ఎవరైతే మెంబర్షిప్ తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా బీమా ఉండాలనే లక్ష్యంతో మొట్టమొదటిగా ప్రవేశపెట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని అందరికీ తెలియజేస్తున్నాను. మనందరూ కూడా చాలా గర్వపడాలి. ఏ పార్టీకి సొంతం కానటువంటి ఒక కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది. దాన్ని చూసి మిగతా పార్టీలు తర్వాత ఫాలో అవుతూ ఉన్నారు. అదే తరహాలో ఏదో ఇన్సూరెన్స్ పెట్టి వదిలేయటం కాదు. గతంలో మనం లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజున కూడా మరి ఎక్కడన్నా పేదవాళ్ళు అలాగే కార్యకర్తలు చనిపోయి మనకి బాగా పేదరికంలో కనుక ఉంటే కనుక వాళ్ళందరికీ కూడా ఆర్థిక సహాయం అందించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ. సభ్యత్వం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఆ రోజున ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అదేవిధంగా సభ్యత్వ నమోదులో కూడా గతంలో ఒకప్పుడేమో పుస్తకాలు రాసేవారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక యాప్ని తీసుకొచ్చి దాని ద్వారా చేయటం, మరి లోకేష్ బాబు గారు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మారిపోయింది. అసలు మన దగ్గర మనకు నుంచి మన సభ్యత్వం తీసుకునే పరిస్థితి ఈ రోజున వచ్చింది. అంటే మార్పు, టెక్నాలజీని ఏ విధంగా వాడాలనేది తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి మాత్రం తెలుసని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున సభ్యత్వ కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా గతంలో ఎన్నడూ లేనంత విధంగా ఈ రోజున మన నియోజకవర్గంలో కూడా 41,000 సభ్యత్వాలు ఈ రోజు మనం కూడా పూర్తి చేసుకున్న దానికి మీ అందరికీ కూడా కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.